బిగ్ బాస్ సీజన్ 8లో గ్రాండ్ ఫినాలే ఇంకొక గంటలో ప్రారంభమవుతున్న వేళ బిగ్ బాస్ వాళ్ళు మాత్రం నబీల్, నిఖిల్, గౌతమ్ విషయంలో ఊహించని ట్విస్ట్ ఇవ్వబోతున్నారు. అయితే గత కొన్ని సంవత్సరాల నుంచి అంటే 4-5 సీజన్ల నుంచి టాప్ 5, టాప్ 4, టాప్ 3ని మొత్తం ఎలిమినేట్ చేసేసి ఓన్లీ టాప్ 1, టాప్ 2ని మాత్రమే పెట్టేవాళ్ళు. కానీ ఈసారి నబీల్ విషయంలో ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే నబీల్, గౌతమ్ ఇద్దరు కూడా టాప్ 2 రేసుల్లో దూసుకువెళ్ళిపోతున్నారు. టాప్ 1 నిఖిలే అయినప్పటికీ కూడా టాప్ 2 నబీల్ అన్న విషయాన్ని చాలా స్పష్టంగా స్టార్ మా వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు. టాప్ 2 రేస్లో ఇప్పటి వరకు గౌతమ్ ఉంటే ఇక్కడ గౌతమ్ థర్డ్ పొజిషన్లో ఎలిమినేట్ అయిపోతున్నాడు అంటూ వాళ్ళు ఏవి చెప్పే విధంలో బిగ్ స్టార్ మా మొత్తం ఆన్సర్ని లీక్ చేసేసింది. ఈ క్రమంలో నబీల్కి కానీ గౌతమ్కి కానీ సూట్ కేసు ఇవ్వడం, ఈ ముగ్గురులో ఎవరికొకరికి సూట్ కేసు ఇచ్చేసేసి మిగిలిన ఇద్దరిని మాత్రమే తీసుకువెళ్ళే ప్లాన్లో ఉంది. కానీ గమనించాల్సిన విషయం ఏంటి అంటే నబీల్ కానీ గౌతమ్ కానీ నిఖిల్ కానీ వీళ్ళు ముగ్గురులో డబ్బులు తీసుకునే అవకాశం దాదాపుగా ఎవరికీ లేనట్టే. ఇంకా కొంచెం బాధ్యతల దృష్ట్యా అలాగే వేరే కారణాల దృష్ట్యా ఎవరైనా డబ్బులు తీసుకుంటారంటే అది కొంత నిఖిలే తీసుకోవాలనే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే నిఖిల్కి చాలా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే తన సెటిల్మెంట్ కూడా కావాలని అనుకుంటున్నాడు. ఈ క్రమంలో నిఖిల్ గనక మనం చూస్తున్నట్టయితే ఒకవేళ తన మనీ గనక తీసుకున్నట్టయితే టాప్ 2లో ఉన్న నబీల్ కానీ లేదా గౌతమ్ కానీ విన్నర్ ట్రోఫీ తీసుకునే అవకాశం ఉంది. మరి ఎవరు తీసుకుంటారనేది చాలా పెద్ద సస్పెన్స్గా మారబోతుంది.